సంతకొచ్చినప్పుడు.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి వాయబు అదే హుషారుగా కూడా కనిపిస్తున్నాయి కాడి. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే.
మన పరమాంతటి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడి మీవేనా ఇవి? ఏనా పొలంలో ఉన్నాయా? రెండు కూడా మొలపలు ఉన్నాయి. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్గా నేను చెప్తున్నారు ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand price.
ఒకటి ముప్పై ఐదు.
మరి లక్ష ముప్పై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి అదే విధంగా రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు గిలా గురించి?
గెలిగిల్మని గ్యారంటీ ఇద్దాం, ఫుల్ భరోసా ఇద్దాం.
సేద్యానికి ఏ పనికన్నా
ఏమని కట్టుకుని బెండి కానీ గెలిం కానీ వాళ్ళ ఇష్టం వచ్చింది కట్టుకున్నా.
ఇంటికాడికి వస్తే, ప్రస్తుతానికి ఇంటికాడికి వస్తే భరోసా చూసే కూడా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అంటారు.
ఇంటికాటికంటానే ఇంటికాటికంటానే. మా ఎద్దులకి మమ్మల్ని తీయట్లే.
జబర్దస్త్ పెద్దయినా మీ పేరునా?
శంకర్.
అవునా? ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. దాదాపు మీ దగ్గర ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది నా కాడే?
సంవత్సరమే.
సంవత్సరం నుంచి మీ దగ్గరే ఉన్నాయి. ఏ పనికన్నా గ్యారంటీ.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు లాస్ట్ ఎనభై. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. లైన్లో కూడా అదే విధంగా కనిపిస్తున్నాయి. ఏ రకంగా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Happy Republic Day to all. మన భావి భారతదేశ పౌరులందరికీ, రైతు సోదరులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. జై హింద్. ఆర్ని రైట్.